Welcome to Krishna's kitchen. ఈరోజు నేను మెంతి కూరతో పెసరపప్పు చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది అంటే చాలా కమ్మగా ఉంటుందని చెప్పొచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా మెంతికూరతో అప్పుడప్పుడు పప్పు చేసుకున్నా, ఏదైనా కర్రీలో వేసుకున్నా మెంతికూరను వాడుకుంటూ చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది కదా మెంతికూర. నేను ఇక్కడ ఒక బౌల్ పెసరపప్పు తీసుకున్నాను. ఒకసారి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించుకుంటున్నాను. కొద్దిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. పెసరపప్పు వేగిపోయింది. ఇక్కడ కొద్దిగా వాటర్ వేసేసుకున్నాను. ఒక 2 టైమ్స్ వాటర్ వేసేసి జస్ట్ అలా వాటర్ అంతా ఇలా కలుపుతూ కడిగేసుకోవాలి పప్పుని. పప్పుని వేయించుకున్నాను కదా, మరీ పిసుకుంటూ కడిగితే అంత ఫ్లేవర్ అంతా పోతుంది. అందుకోసం జస్ట్ వేళ్ళతోని అలా కలుపుతూ కడిగేసుకొని వాటర్ అంతా తీసేసుకున్నాను. ఇందులో వాటర్ వేసేసుకున్నాను. పెసరపప్పు ఉడికించుకోవడానికి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్, కారం వేసేసుకుంటాను. ఒక చిన్న టీ స్పూన్ కారం వేసేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. ఒక విజిల్ పెట్టేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. పెసరపప్పు కదా, త్వరగానే ఉడికిపోతుంది. ఎక్కువ విజిల్స్ పెట్టే అవసరం లేదు. నేను ఒకటే విజిల్ పెట్టి ఉడికించుకున్నాను. ఇక్కడ చూడండి, పెసరపప్పు బాగా కుక్ అయింది. ఇక్కడ నేను ఒక పెద్ద మెంతికట్ట తీసుకున్నాను. ముందుగానే శుభ్రంగా కడిగేసుకొని ఆకులు ఆకులుగా కట్ చేసుకొని సన్నగా చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఆకులు ఆకులుగానే ఉంచుకోవచ్చు, కానీ నేను కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేయించుకుంటాను. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకుంటే కొద్దిగా చేదు అనేది తగ్గుతుంది, కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ గిన్నె వేడైంది, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక చాప్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసేసుకుంటాను. మెంతికూరని చాలా డైరెక్ట్గా ఇది ఎవరు తినరు కదా, ఇలా పప్పులోను పరాటాలాగా కర్రీస్లోనూ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ట్రై చేస్తూ ఉండాలి మనము. నేను చాప్ చేసుకున్న మెంతికూర వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుంటాను.
ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఒక 2-3 మినిట్స్లో వేగిపోతుంది ఈ మెంతికూర అంతా. కొద్దిగా పసుపు వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. పసుపు ఉప్పు వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇక్కడ వేసుకున్న మెంతికూర వేగిపోయింది. నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. మెంతికూరను డైరెక్ట్గానే వేసుకోవచ్చు పప్పులో, కానీ కొద్దిగా చేదుగా ఉంటుంది కదా, తినడానికి ఇష్టపడరు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకొని పప్పులో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నాను. అంటే పప్పుకు సరిపడా ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుంటాను. జీలకర్ర ఆవాలు వేగాక ఒక 10 వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసేసుకొని కొద్దిగా దంచి వేసేసుకుంటున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. కారం చూసి వేసుకోండి. ఒక 2-3 ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా పోపులో ఎండుమిర్చి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుంటాను. కరివేపాకు ఆకులను కూడా వేసేసుకున్నాను. ఒకసారి మూత పెట్టేసుకుంటున్నాను ఒక సెకండ్ అలా. అలాగే ఇక్కడ నేను ఒక చిన్న టమాటో కట్ చేసి వేసుకున్నాను. చాలా చిన్న టమాటోను వేసుకున్నాను కట్ చేసుకొని. కొద్దిగా టమాటో మెత్తబడాక ఉడికించిన పెసరపప్పును వేసేసుకుంటాను.
ముందుగానే పెసరపప్పుని వేయించుకోవడం వల్ల పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది అని, అందులోనూ కొద్దిగా నేను మెంతికూర కూడా వేయించుకున్నాను కదా, వేయించి వేసుకుంటున్నాను కదా, ఇంకా చాలా బాగుంటుంది, అంటే కమ్మగా ఉంటుంది పప్పు. ఒకసారి మీరు ట్రై చేయండి, అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. ఇక్కడ వేయించుకున్న మెంతాకు వేసేసుకుంటున్నాను. ఇలాగే తిక్కుగా ఉండాలంటే వాటర్ వేసుకోకండి, ఇంకా కొద్దిగా పలచగా కావాలంటే వాటర్ వేసుకోవాలి. పెసరపప్పు చల్లారే కొద్దిగా గట్టి పడుతుంది కదా, కొద్దిగా నేను ఇక్కడ వాటర్ వేసుకుంటాను. వేసుకున్న మెంతికూర ఇలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒకసారి పప్పుకంతా పట్టేటట్టు. ఇక్కడ నేను వేడి వాటర్ వేసుకుంటున్నాను. ఒకసారి ఉప్పు టేస్ట్ చేస్తున్నాను, సరిపోయిందో లేదో. కొద్దిగా ఉప్పు పడుతుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఫ్లేమ్ కొద్దిగా తగ్గించేసుకున్నాను, లేకుంటే పొంగిపోతుంది. ఇలా కొద్దిగా మూత ఓపెన్గా పెట్టి పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు బాగా మసులుతుంది కదా. మెంతికూర పెసరపప్పు రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది.
ఇక్కడ చివరిలో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు మెంతికూర పెసరపప్పు. మీరు ట్రై చేయండి.